Hi students and parents, J E E aspirants, welcome back to my channel National Institute of Technology. National మనకి ముప్పై రెండు ఎన్ఐటీలు అయితే ఉన్నాయి. నేను ఈ వీడియోని క్లియర్గా చూడండి అమ్మా. ఈ వీడియోను ఈ వీడియో చూస్తే మీకు ఎన్ఐటీలో సీటు వచ్చేది రాంది తెలిసిపోయింది. ఆల్రెడీ మనకి JEE జనవరి సెషన్స్ అయితే అయిపోయినాయి. ఏప్రిల్ సెషన్ అయితే రెండో తారీఖున అయితే స్టార్ట్ అవుతాయి. మరి ఎక్స్పెక్టెడ్ మార్క్స్ ఏప్రిల్ సెషన్లో మనకి ఎన్ని ఎక్స్పెక్టెడ్ రావాలి, ఎన్ని ఎక్స్పెక్టెడ్ మార్క్స్ వస్తే మీకు ఇది మీ లైఫ్లో ఇది ఒక్కటే ఛాన్స్. నైంటీ నైన్ పర్సెంట్ అందరూ లాంగ్ టర్మ్ తీసుకోరు, ఇది ఒక్కటే ఛాన్సు. మీ జీవితంలో మీరు ఎన్ఐటీలో కానీ ఐఐటీలో కానీ అడుగు పెట్టాలంటే మరి ఈ యొక్క ఏప్రిల్ సెషన్ని ఎట్టి పరిస్థితుల్లో మాత్రం వదలుకోవద్దు. మన తెలుగు ఇది మరి ఎస్పెషల్లీ మన తెలుగు స్టూడెంట్స్, మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా తెల మరి తెలంగాణ స్టూడెంట్స్ అయినా ప్రతి ఒక్కరు కూడా మరి కష్టపడి చదవండి. ఈ వీడియోలో ఎన్ఐటీలో సేఫ్ స్కోర్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత పర్సంటైల్ రావాలి, అన్ని ఎన్ఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అసలు మీకు ఎన్ఐటీలో ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన జనవరిలో వచ్చిన పర్సంటైల్తో ఎన్ఐటీలో సీటు వచ్చిద్దా రాదా అనేది కూడా మరి క్లారిఫికేషన్ ఇస్తాను. ప్రజెంట్గా జనవరిలో మీకు ఒక పర్సంటైల్ వచ్చింది కదా, ఆ పర్సంటైల్స్తో ఎన్ఐటీలో సీటు వచ్చిద్దా రాదా అనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరి మీరు ఎన్ఐటీలో అడుగు పెట్టాలంటే మన దేశంలో ముప్పై రెండు, ముప్పై ఒకటి plus Indian Institute of Engineering and Science కూడా ముప్పై రెండు ఉంది. ఈ ఎన్ఐటీలో అడుగు పెట్టాలంటే సేఫ్ స్కోర్ ఎంత కావాలి, సేఫ్ స్కోర్ ఎంత కావాలి? లాస్ట్ ఇయర్ మరి నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే వచ్చింది వీళ్ళకి. ఈ రేంజ్లో ఉండే వాళ్ళకి జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెషన్లో మనకి నైంటీ నైన్ పర్సెంటైల్ ఎవరికైతే నూట నలభై ఎనిమిది మార్కుల నుంచి రెండు వందల మార్కులు వచ్చినాయి వాళ్ళకి నైంటీ నైన్ ఎక్స్పెక్టెడ్. ఇప్పుడు ఏప్రిల్ సెషన్లో నూట డెబ్బై ఐదు రావాలమ్మా. నైంటీ నైన్ లాస్ట్ ఇయర్ వచ్చింది, ఎక్స్పెక్టెడ్ ఈసారి నూట డెబ్బై ఐదు రావాలి. One eighty five last year మరి లాస్ట్ సెషన్లో వన్ నూట ముప్పై ఆరు నుంచి నూట ఎనభై ఆరు రావటం జరిగింది. నూట అరవై మార్కులు ఇస్తే నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్కి రీచ్ అవుతారు. ఇప్పుడు ఏప్రిల్ సెషన్లో మీకు నూట ఎనభై నైంటీ ఎయిట్ పర్సెంటైల్ రావాలంటే నైంటీ ఎయిట్ పర్సెంటైల్ రావాలంటే వన్ ఫిఫ్టీ టూ మార్క్స్ వస్తే మీకు సరిపోతుంది. వన్ ఫిఫ్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది. అదేవిధంగా నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ రావాలంటే వన్ ఫార్టీ ఫోర్ మార్క్స్ వస్తే మీకు సరిపోతుంది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ నైంటీ సెవెన్ నైంటీ సెవెన్ నుంచి మీకు రావాలంటే వన్ థర్టీ ఎయిట్ మార్క్స్ అయితే రావాలి. Ninety six point five one thirty two ఈ రేంజ్లో లాస్ట్ టైం వచ్చినాయి. ఇది last time score. Ninety six రావాలంటే వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ రావాలి. ఎస్ మరి ఆఫ్టర్ నార్మలైజేషన్ ఆఫ్టర్ నార్మలైజేషన్ మనకి డిఫరెంట్ సెషన్స్లో జరుగుతాయి కదా. మరి కట్ ఆఫ్ స్కోరు ఒకసారి చూద్దాం. మరి ఎన్ఐటి సేఫ్ స్కోరు ఎన్ఐటీలు ఏదో ఒక ఎన్ఐటీలు నాకు ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయని మరి థర్టీ వన్ ప్లస్ వన్ అమ్మ, థర్టీ వన్ ప్లస్ వన్ ముప్పై రెండు ఎన్ఐటీలు. ఈ ఎన్ఐటీలు ఏదైనా దానిలో మరి సీటు రావాలంటే మీకు రావాల్సింది సిఎస్సి కంప్యూటర్ సైన్సే కావాలంటే మీకు మినిమం, నేను ఇది మినిమం అమ్మ, ఇది మినిమం నేను చెప్పేది. మీరు నైంటీ నైన్ పాయింట్ నైన్ ఉండొచ్చు, సో ఇది లబ్ లబ్లు ఉండొచ్చు, అది అది ఓకే. ఇది మినిమం. మినిమం మనకి సిఎస్సి రావాలంటే ninety seven point eight five రావాలి, ఈడబ్ల్యూఎస్కి ninety seven point eight five రావాలి, O B C ninety seven point five రావాలి. మరి ఎస్సీ స్టూడెంట్స్ మినిమం సిఎస్సి నాకు ఇండియాలో ఉన్న అదర్ స్టేట్ కోట అనమాట. మన తెలుగు వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ అందరూ కూడా అదర్ స్టేట్ కింద వస్తారు, నైంటీ టూ పర్సెంట్ రావాలి. మరి S T students eighty nine percent, E C E students అయితే ninety seven point four minimum ఓపెన్లో మినిమం వస్తే మీకు ఏదో ఒక ఎన్ఐటీలో వచ్చేస్తుంది. మరి ఈడబ్ల్యూఎస్లో ninety six point five four. అందుకని ఇప్పుడు ఏప్రిల్ జనవరి సెషన్లో ఎవరైతే రాస్తారో వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ninety six point five four. ఈడబ్ల్యూఎస్లో వచ్చిన వాళ్ళకి మన దేశంలో ఎక్కడైనా మరి సిఏ ఈసీఈ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. ఓబీసీలో ninety seven point four, ninety seven point one four O B C. మన దేశంలో ఇరవై మరి ముప్పై రెండు ముప్పై రెండు ఎన్ఐటీల్లో ఏదో ఒక ఎన్ఐటీలో ఈసీఈ వచ్చే అవకాశం ఉంది. S C students eighty eight point one one zero E C E ఏదో ఒక ఎన్ఐటీలో, ఎస్టీ స్టూడెంట్స్ ఎయిటీ సెవెన్ ఏదో ఒక ఎన్ఐటీలో ఈసీఈ వచ్చే అవకాశం ఉంది. తర్వాత మెకానికల్ చూద్దాం మనం. మనం మెకానికల్ చూస్తే మరి సివిలు అవన్నీ కెమికల్ కానీ ఇవన్నీ దీనిలోకి వచ్చేస్తాయి మీకు. సెవ సివిల్ కానీ సివిల్ కానీ కెమికల్ కానీ ఇవన్నీ వచ్చేస్తాయి. Suppose minimum ninety six point six four రావాలమ్మా, ninety six point six four రావాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరి మరి ఓ ఈడబ్ల్యూఎస్కి ninety six point double four రావాలి, నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ ఈ ఓబీసీ వాళ్ళకి రావాలి, eighty eight point four seven eighty eight point four seven S C స్టూడెంట్స్కి రావాలి, ఎయిటీ ఫైవ్ ఎస్టీ స్టూడెంట్స్కి రావాలి. మెకానికల్ రావాలంటే ఈ బ్రాంచులు ఇవి వస్తే మీకు మన దేశంలో ఉన్న ఎన్ఐటీలు ఏదో ఒక ఎన్ఐటీలో మినిమము మీకు సేఫ్ స్కోరు వచ్చేస్తుంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మరి ముఖ్యంగా చూసే ముందు మరి ఇప్పుడు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఏ కాలేజీలు వస్తాయో రఫ్గా ఒకసారి ఒక లుక్ వేద్దాం. దానికి లుక్ చేసే ముందు మనకి దగ్గర mentorship ఉంది, దాని గురించి కూడా మనం తెలుసు. మనము mentorship అయితే స్టార్ట్ చేసామమ్మా. మరి JoSAA కౌన్సిలింగ్కి ఓన్లీ JEE అడ్వాన్స్కి రెండు వేల రూపాయలు, మెయిన్ JoSAA కానీ CSAB కానీ, JEE గైడెన్స్కి JEE plus all private in రెండు వేల ఐదు వందలు, మరి JEE twenty twenty five A P T G ఎంసెట్కి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇది WhatsApp Number, మన WhatsApp Number. దీనికి ఫోన్పే అయితే పనిచేయదు. మీరు మరి అమౌంట్ అయితే దీనికి పెట్టాలి. అమౌంట్ దీనికి పెట్టి దీని ఇక్కడ వాట్సాప్ నెంబర్లో మీ యొక్క స్క్రీన్ షాట్ని షేర్ చేయండి. మరి దీన్ని మనం మనతో Call చేయాలంటే six P M to nine P M మాత్రమే Call. ఇది దీనికి UPI ఐడికి అమౌంట్ పెట్టేసేయండి. అమౌంట్ పెట్టేస్తే మీకు బలవంతం ఏం లేదు. ఆల్రెడీ మీరు వేరే చోట జాయిన్ అయ్యి అంటే అక్కడే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మనం గైడెన్స్ అయితే ఇస్తాం, ప్రొవైడ్ చేస్తాం. మీరు ఏదైనా Message పెడితే. కాకపోతే మరి డబ్బులు కట్టిన వాళ్ళకి కట్టిన వాళ్ళకి మరి కట్టిన వాళ్ళకి అది మరి నేను రెస్పాండ్ ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. నేను మనీ తీసుకున్నా కాబట్టి వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. మరి కట్టిన వాళ్ళకైతే పార్షియల్గా ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ చూసినట్టు ఇది స్కానర్ కూడా, దీనికి కూడా అమౌంట్ పే చేయండి. మన మీ ప్రతి ఒక్కరు కూడా mentorship జాయిన్ అవ్వండి. ఇక్కడ కాకపోతే వేరే చోట ఎక్కడైనా మీకు నమ్మకం, మీకు ఎక్కడైనా నమ్మకం ఉండ సార్ అంటే అక్కడ జాయిన్ అవ్వండి, ఇబ్బంది ఏం లేదు. నా దగ్గరే తీసుకోమని నేను సలహా ఇవ్వటం, మీకు మీకు సీటు కావాలంటే ఒక గురువు కావాలి కాబట్టి నాలాంటి వాళ్ళు ఎవరో ఉంటారు, మరి వాళ్ళ దగ్గర అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి చూసినట్టయితే సిఎస్సి బ్రాంచ్ రావాలంటే ఆల్రెడీ మనం చెప్పాం కదా, సిఎస్సి బ్రాంచ్ రావాలంటే ఓపెన్లో ninety eight point eight five రావాలని దానికి సంబంధించిన ఇది కంప్లీట్ ఎన్ఐటి గైడ్ అనమాట. ఇది కంప్లీట్ ఎన్ఐటి గైడ్. దీని గైడ్లో ఒకసారి మనం చెక్ చేద్దాం, ఏ కాలేజీలో మీకు రావచ్చు అని చూద్దాం. మరి ninety seven A seven point eight five ఎవరికైతే వస్తుందో నైంటీ సెవెన్ పాయింట్, ఇది సేఫ్ స్కోర్ అమ్మ, ninety seven point eight five వస్తుంది. ఎవరికైతే వస్తుందో వీళ్ళకి మణిపూర్ కానీ, మణిపూరు, మిజోరాము, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, సిక్కిం, మేఘాలయ ఇక్కడ టైర్ త్రీ కాలేజీలో వచ్చే అవకాశం ఉంది. మరి నైంటీ ఇక్కడ ఏపీ స్టూడెంట్స్కి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మరి హోమ్ స్టేట్ కోటా కోటాలో ఏపీ స్టూడెంట్స్ కూడా వస్తుంది. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కూడా ninety seven point eight five. ఇక్కడ వీళ్ళకి ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఈడబ్ల్యూఎస్ కూడా ఏంటంటే Manipur, Mizoram ninety seven point five, Manipur, Mizoram, Srinagar, Agartala, Mizoram, Nagaland, Manipur ఈ బ్రాంచెస్లో వచ్చాయి. ఇది మినిమం అనమాట, ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి చూసినట్టయితే ఓబీసీ వాళ్ళకి నై నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్, మా ఓబీసీ వాళ్ళకి కూడా ఇక్కడ ninety seven point five E C E branches ఇక్కడ మా మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, అగర్తల ఇక్కడ వచ్చే బ్రాంచెస్ ఉండి మరి శ్రీనగర్, హమీర్పూర్, అగర్తల కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఎస్సీ స్టూడెంట్స్కి వస్తే నైంటీ టూ పర్సెంట్ అమ్మ, ఇక్కడ ర్యాంకింగ్ ఇచ్చారు కదా, నైంటీ టూ పర్సెంట్ వరకు కూడా ఇక్కడ నైంటీ. మరియు అమ్మాయిలకి అయితే కొద్దిగా నైంటీ వన్ కూడా ఛాన్స్ ఉంది, అమ్మాయిలకి నైంటీ వన్ కూడా ఉంది. అబ్బాయిలకి సంగతి ఎక్కువ. మరి ఇక్కడ నైంటీ టూ పర్సెంటేజ్ అబ్బాయిలకి ఇది ఈ ర్యాంకింగ్కి నైంటీ నైంటీ టూ వరకు అయితే వస్తుంది. ఇక్కడ మిజోరాము, మేఘాలయ ఈ టైర్ త్రీ కాలేజెస్లో వస్తాయి. మాకు tier three colleges okay sir, నేను జాగ్రత్త ఇబ్బంది ఏం లేదు, ఎన్ఐటి నాకు బ్రాండే ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు ఇక్కడ జార్ University of Engineering Science and Education ఇక్కడ ఇక్కడ కూడా మీరు చేరే అవకాశం అయితే ఉంది. మరి ఎస్టీ స్టూడెంట్స్ వస్తే లాస్ట్ ర్యాంకు, ఇక్కడ లాస్ట్ ర్యాంకరు మనకి అరుణాచల్ ప్రదేశ్లో చేరారు. లైక్ ఎయిటీ నైన్ పర్సెంట్ వీళ్ళకి ఎయిటీ నైన్ పర్సెంట్ అమ్మ కట్ ఆఫ్. ఇది ఎయిటీ నైన్ పర్సెంట్ అయితే రావటం అయితే జరిగింది అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిము, ఇక్కడ అమ్మాయిలకైతే కొద్దిగా ఇక్కడ ఛాన్స్ ఉంది. మరి అగర్తలా, పాట్నా, అమ్మాయిలకైతే అగర్తలాలో కూడా వచ్చింది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగు, సైన్స్. ఇక్కడ హమీర్పూరు, శ్రీనగరు, జలంధర్, ఇక్కడ ఇవి టైర్ త్రీ కాలేజెస్ అయితే రావటం అయితే జరిగింది ఎస్టీ స్టూడెంట్స్కి. మరి only E C E electronics and communication C S C తర్వాత ఈసీఈ చేరతారు కాబట్టి అందరూ ఇక్కడ నాగాల్యాండ్లో వచ్చి మిజోరాము, నాగాల్యాండ్ లాస్ట్ ర్యాంకర్స్ అనమాట. వీళ్ళకి ఓపెన్లో వీళ్ళకి ఎంత రావాలి, ninety seven point one four దాకా కట్ అయిందమ్మ, గుర్తుపెట్టుకోండి. ఫీమేల్ అయితే నైంటీ, ఇది ఇది కూడా అదే పర్సంటేజ్ ఫీమేల్కి మేల్ కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ కూడా మీరు నైంటీ సెవెన్ పాయింట్ వన్ ఫోర్కి కూడా కట్ అయిపోయింది. ఇక్కడ ninety seven point one four దాకా కట్ అయింది. మరి శ్రీనగర్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూరు ఇక్కడ కూడా సీట్స్ వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ మీరు కామెంట్ పెట్టేటప్పుడు ఈ వీడియో ఒకసారి చూడండి, ఒకసారి వీడియో చూసి నాకు కామెంట్ పెట్టండి. అది కొంతమంది ఏంటంటే వీడియో ఏమి చూడరు, సార్ ఎక్కడ వస్తుందా అక్కడ వస్తుందా అని చూస్తారు. ఎందుకంటే ఎఫర్ట్ నేను పెడుతున్నాను, ఇది ఎఫర్ట్ పెట్ట దీన్ని పెట్టాలంటే ఎఫర్ట్ చాలా టైం కావాలి. మరి చాలా టైంకు మేము ఇన్వెస్ట్ చేస్తున్నాం, మా పర్సనల్ టైం అంతా ఇన్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఈ వీడియో చూడండి, వీడియో చూసి మీకు ఏమైనా అర్థం కాకపోతే అడగండి, అంతేకాని అసలు వీడియో చూసేది లేదు, డైరెక్ట్గా కామెంట్ పెట్టేస్తున్నారు. కొంతమంది స్టూడెంట్స్ అయితే వీడియో ఏం చూస్తలేదు కామెంట్ పెట్టేస్తున్నారు. ఎక్కడ మనం ఏదన్నా కంప్యూటర్, నేను I'm not a machine కదా, నేనేమైనా కంప్యూటర్ కాదు కదా, టకా టకా మరి ఎక్సెల్ షీట్లో ఇస్తే ఇన్ఫర్మేషన్ ఇస్తే టకా మరి టక్కమని చెప్ప చెప్పలేకపోతున్నా కదా. అందుకని మీరు వీడియో చూడండి, వీడియో చూసి ఏమైనా అర్థం అర్థం అవ్వకపోతే మీరు మీరు కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఇక్కడ నైంటీ సో ఓపెన్లో వచ్చినప్పుడు E C ninety seven point one four రావటం జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన విషయం అయితే నైంటీ సిక్స్ వచ్చినా కానీ వచ్చిందమ్మ. ఇక్కడ నైంటీ సిక్స్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించింది నైంటీ సిక్స్ వచ్చినా కానీ మరి ఇక్కడ general ninety six point five ఫోర్కి ఈసీఈ వచ్చేసింది. ఇక్కడ మిజోరాంలో వచ్చింది, మణిపూరు, మిజోరాము, నాగాల్యాండ్ ఈ ప్రాంతంలో మీకు వచ్చే అవకాశం ఉంది. మేఘాలయ, శ్రీనగర్ కూడా మంచిదే, శ్రీనగర్ మంచిది. వాటికన్నిటికంటే మిజోరాము, మణిపూర్ కంటే శ్రీనగర్ మంచిది, నాగాల్యాండ్ కంటే మేఘాలయ, శ్రీనగర్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్ ఇవన్నీ కూడా మంచి. మరి ఓబీసీ విషయానికి వస్తే ఇక్కడ O B C ninety seven point one four అమ్మ, O B C ninety seven point one four minimum minimum రావాలి. మన దేశంలో ఎక్కడైనా కానీ మీకు ఎన్ఐటి వచ్చే అవకాశం అయితే ఉంది. Ninety seven point one four. మీరు వీడియో చూడండి, క్లియర్గా వీడియో చూడండి, వీడియో చూడకుండా కామెంట్ అయితే చేయొద్దు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిజోరాంలో వచ్చేసింది, ఉత్తరాఖండ్ అమ్మాయిలకి ఇక్కడ కూడా వచ్చేసింది, ఇక్కడ మరి ఇది కూడా వచ్చేసింది. మరి తర్వాత మిజోరాము, సిక్కిము, మణిపూర్, ఇది ఆంధ్రప్రదేశ్ కూడా రావచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మరి విషయానికి వస్తే మనం ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఎస్సీ స్టూడెంట్స్కి వస్తే ఎస్సీ స్టూడెంట్స్ కూడా మరి ఇక్కడ మినిమం ఇక్కడ శ్రీనగర్ కానీ సిక్కిం కానీ మణిపూర్ కానీ eighty eight point one zero. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ కూడా కాంపిటీషన్ అయితే eighty eight point one zero eighty eight point one జీరోకి ఇది లాస్ట్ కట్ ఆఫ్, ఏ ఎన్ఐటీలోనైనా వచ్చేస్తుంది. ఇది లాస్ట్ అనమాట, లాస్ట్ ర్యాంకు మనం తీసుకోవటం జరిగింది ఎయిటీ సెవెంటీ మరి eighty eight point one zero percentage. మనకి ర్యాంకింగ్ కూడా మరి ఎప్పుడు వస్తుంది ర్యాంకింగ్? మనకి ఆగస్ట్ మరి ఏప్రిల్ సెవెంటీన్త్ని ర్యాంక్స్ వస్తాయి. ఏప్రిల్ సెవెంటీన్ తర్వాత మనము లైవ్ షోస్ కూడా కండక్ట్ చేయబోతున్నాం. మీరు లైవ్లో ఇంపార్టెంట్గా మీరు ఏదైనా డౌట్స్ అడగవచ్చు లైవ్ షోలో. మరి దానికి ఏం Money Pay అవసరం, డైరెక్ట్గా లైవ్ షోలో మీకు చూపిస్తాం అయితే జరిగింది. ఎంత మరి ఏ కాలేజ్ వస్తుందో మీకు పీడిఎఫ్ కావాలంటే మరి Money Pay చేయాలి. పీడిఎఫ్ అన్ని డేటా మీకు ఫిజికల్గా డేటా ప్రొవైడ్ చేయాలంటే నేను Money Pay చేయాలి. నేను లైవ్లో చూపిస్తాను మీకు ఏ కాలేజ్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మరి ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఎస్సీ స్టూడెంట్ కూడా చూద్దాం ఒకసారి. ఎస్సీ స్టూడెంట్స్ చూస్తే మనకి శ్రీనగర్ అగర్తల, శ్రీనగర్ అగర్తల అమ్మాయిలకి మణిపూర్, అబ్బాయిలకి మణిపూర్లో రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ మణిపూర్ అమ్మ అబ్బాయిలకి eighty seven percentage eighty seven పర్సంటైల్తో మణిపూర్ వస్తుంది. అదర్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ కూడా టైర్ త్రీ కాబట్టి శ్రీనగర్, అగర్తల, పాండిచేరి, మణిపూరు, పాట్నా, గోవా, సిక్కిం, జంషెడ్పూర్, అగర్తల, దుర్గాపూర్ ఇవి ఇవన్నీ రావటం అనేది జరుగుతుంది. మినిమము మీకు శ్రీనగర్, అగర్తల, మణిపూరు, మణిపూరు లాస్ట్ ఛాన్స్, పాండిచ్చేరి, పుదుచ్చేరి. మరి మనం ఇప్పుడు మెకానికల్ ఇంజనీరింగ్ చూద్దాం ఒకసారి. మెకానికల్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, మెకానికల్ ఇంజనీరింగ్ చూద్దాం. ఇప్పుడు already mechanical lowest branch, mechanical కానీ సివిల్ కానీ లోయెస్ట్ బ్రాంచ్ కాబట్టి మెకానికల్ మనం will check for the mechanical engineering. మెకానికల్లో ఎన్ని ఎన్ని వస్తాయి, ఎంత సీట్స్ వస్తుంది, పర్సంటైల్ ఎంత పర్సంటైల్ కావాలి ఇక్కడ ఇక్కడ జారాలంటే mechanical four years mechanical select చేసుకున్నాం. ఇట్లా మన దగ్గర ఎక్సెల్ షీట్లో పీడిఎఫ్ డేటా మొత్తం ఉంది. ఇక్కడ మెకానికల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మెకానికల్ ఓబీసీ సెలెక్ట్ చేసుకుందాం, ఓపెన్లో సెలెక్ట్ చేసుకుందాం, ఓపెన్లో ఎస్టీ తీసేద్దాం. తర్వాత లాస్ట్ ర్యాంక్ సెలెక్ట్ చేసుకుందాం. ఇది లాస్ట్ ర్యాంకు. మాకు మనకి మెకానికల్లో ఓపెన్లో మనకి ninety six point one four వచ్చేసిందమ్మ. ఇక్కడ ninety six point six four mechanical రావాలన్నా మీకు ninety six point safe score, మీకు ఏదో ఒక బ్రాంచ్ అయితే వచ్చేసే అవకాశం ఉంది నైంటీ సిక్స్ పాయింట్ ఫోర్. అదేవిధంగా మనం ఈడబ్ల్యూఎస్ సెలెక్ట్ చేసుకుందాం. ఈడబ్ల్యూఎస్ మెకానికల్లో ఇది అదర్ స్టేట్ కోట, ఇది ఫిక్స్ అయిపోయింది. ఈడబ్ల్యూఎస్ సెలెక్ట్ చేసుకుందాం.
మన దగ్గర ఇట్లా కంప్లీట్ డేటా ఉంది. మీకు ఎవరైనా కావాలంటే ఇన్ఫర్మేషన్ ఉంటే మరి వచ్చేయచ్చు. మీకు ఈడబ్ల్యూఎస్ సెలెక్ట్ చేసుకుందాం. ఈడబ్ల్యూఎస్ సెలెక్ట్ చేసుకుందాం. లాస్ట్ ర్యాంక్ చూస్ చేసుకుందాం. లాస్ట్ ర్యాంక్ చూస్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చింది. లాస్ట్ ఇయర్ ఈడబ్ల్యూఎస్ చాలా కాంపిటీషన్ ఉందమ్మా, గుర్తుపెట్టుకో. నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్లో ఈడబ్ల్యూఎస్లో మిజోరాంలో వచ్చింది. మిజోరాం ఎక్కడెక్కడ స్టేట్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్, మరి మిజోరాము, మణిపూరు, శ్రీనగర్, అగర్తలా, పాండిచేరి, ఇలా శ్రీనగర్, ఇవన్నీ రావటం అయితే జరిగింది. తర్వాత తర్వాత మనం ఎస్సీ ఎస్సీ సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ ఎస్సీ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మనం మీకోసము ఈ డేటా అనేది తయారు చేసుకున్నాం. ఇక్కడ చూసేస్తే మీకు లాస్ట్ ర్యాంక్ చూసుకుందాం ఒకసారి. లాస్ట్ ర్యాంక్ చూస్తే eighty eight point four seven ఇక్కడ ఇక్కడ వచ్చింది eighty eight point four seven అబ్బాయిలకి. జెండర్ ఇక్కడ eighty eight point four seven eighty eighty eight point four సెవెన్కి వచ్చేసింది. మిజోరాంలో వచ్చేసింది, దుర్గాపూర్. ఇవన్నీ అమ్మాయిలకి కొద్దిగా అడ్వాంటేజ్ ఉంటుంది, దానిలో నో డౌట్. అమ్మాయిలకి కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలకి ఎయిటీ పర్సెంట్ వచ్చినా కానీ ఎయిటీ ఫైవ్ కదా, ఎయిటీ టూ ఎయిటీ టూ వచ్చినా కానీ ఛాన్స్ ఉంది అమ్మాయిలకి. అమ్మాయిలకి కొద్దిగా అడ్వాంటేజ్ ఉంటుంది, దానిలో నో డౌట్. మరి ఇప్పుడు ఎస్టీలు చూసేద్దాం, మరి ఎస్టీ స్టూడెంట్స్ని చూసేద్దాం. S T students S T student last rank చూసేద్దాం. ఎస్టీ స్టూడెంట్ కూడా మరి మీకు కూడా ఎయిటీ ఎక్కడికి వచ్చేసింది. మనం ఎక్కడున్నాం, మనం ఫిమేల్ ఇక్కడ ఎనభై ఐదు పర్సెంట్ మనకి ఇక్కడ వచ్చే అవకాశం. దీనికి కరస్పాండింగ్గా ఎనభై ఐదు పర్సెంటైల్ రావాలి. ఇది ఇక్కడ మిజోరాం కూడా వచ్చేసింది. మరి మిజోరాము, మణిపూర్, మేఘాలయ, గోవా, సిక్కిం, మన శ్రీనగరు. మన దగ్గర కంప్లీట్ డేటా ఉంది. ఇది ఇన్ఫర్మేషన్. మినిమము మినిమం ఎంత రావాలంటే మినిమం నైంటీ ఫైవ్ ఓపెన్లో రావాలి. నైంటీ ఫైవ్ పైన, నైంటీ సిక్స్ పైన ఉండేవాళ్ళు ఓపెన్లో నైంటీ సిక్స్ పైన ఉండాలమ్మా. ఓపెన్ ఈడబ్ల్యూఎస్ కానీ, తర్వాత ఓబీసీ, ఎన్సీఎల్ ఒక నైంటీ సిక్స్ ఉంటేనే వస్తుంది. అదేవిధంగా ఎస్సీస్కి ఎయిటీ ఎయిట్, ఎస్టీకి ఎయిటీ ఫైవ్ స్కోప్ ఉంది. ఇది బౌండరీస్ అన్నమాట. ఈ బౌండరీస్లోనే మీకు ఎన్ఐటీలో ఏదో ఒక ఎన్ఐటీలో సీటు వచ్చే అవకాశం ఉంది. All the best student. మన ఛానల్ని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe Daviri Academy. This is me Ravikumar sir signing off. Thank you.